మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ డే రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అదేనండి, నేను ఈవేళ వంకాయ కూర చేశాను. వంకాయ కూర అంటే మామూలుగా ఉల్లిపాయలు వేసి చేస్తారు కదా, అలా కాకుండా ఉల్లిపాయ వంకాయను ఉడకబెట్టి రుబ్బి తాలింపు చేస్తాను అనమాట. అలాగే పనసకాయని వంకాయ కర్రీ చేశాను. తర్వాత చింతకాయ ప్లస్ వంకాయ పచ్చడి చేశాను. అలాగే పెరుగు చట్నీ కూడా చేశాను. ఇవి ఎలా చేశాను చూద్దాము మరి. చాలా హెల్తీ రెసిపీస్ అన్నమాట ఇవి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ముందుగా ఏంటంటే వంట మొదలు పెట్టుకునే ముందు కాస్తంత టీ పెట్టుకుందాం అనుకున్నాను. నేను మీ సీత అనే అమ్మాయి ఛానల్లో తను టీ పెడుతుంది, నాకు చాలా బాగా నచ్చింది ఆ టీ. ఆ స్టైల్లో పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం వాటర్ పెట్టి అల్లం, కాస్తంత మిరియాలు, తులసాకు, కొంచెం టీ పొడి వేసాను. కొంచెం బెల్లం వేసి బాగా మరగబెట్టుకుని పాలు వేసుకుని కొంచెం బెల్లం వేసుకున్నాను అనమాట. తను ఎలా పెట్టిందో అలా పెట్టుకున్నాను. ఇదైతే టీ మరిగే లోపల నేను నీటిలో వంకాయలు వేసి పైన సాల్ట్ వేసి కాసేపు నానబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే దాని మీద చాలా డస్ట్ ఉంటుంది, ఎక్కడెక్కడో మందులు అవి కొట్టి వస్తూ ఉంటాయి. ఈ లోపల బోల్డ్ అన్ని చోట్ల తిరిగి మన చేతికి వచ్చేసరికి వాటి నిండా ఫుల్ బ్యాక్టీరియా పట్టేస్తుంది అనమాట. కంపల్సరీ ఉప్పేసి నానబెట్టేసుకోవాలన్నమాట. ఇంకో టీలో అయితే నేను కాస్త బెల్లం చితకొట్టి వేసుకుని స్టవ్ కట్టేసుకున్నాను. ఈ టీ అయితే మాత్రం సూపర్ సూపర్గా ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా పెట్టుకోండి. వంట చేయడానికి ఎనర్జీ కావాలి కదండి మరి. ఇప్పుడు టీ పెద్దగా తాగను నేను, కానీ అంటే ఈవేళ కొంచెం కూల్ కూల్గా ఉందనమాట. అందుకని నేను టీ తాగాను. ఫ్రెండ్స్, ఈవేళ ఏంటంటే నేను ఒక చిన్న టాపిక్ చెప్పాలనుకుంటున్నాను. మన ప్రేమ అనేది మాటల్లో కూడా వ్యక్తం చేస్తేనే అది ప్రేమ ఎదుటి వాళ్ళకి అందుతుంది. మన మనసులో ఎంత ఉన్నా సరే మన ప్రేమని మన మాటల్లో వ్యక్తం చేయాలి. ఇంచుమించు చెప్పాలంటే ప్రేమ పెరగటానికి మాటలే కారణం అంటాను. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రేమ అనేది చాలా తక్కువగా చూపించగలుగుతున్నారేమో అనిపిస్తుంది. చూడండి, మాటల వల్లే ప్రేమ పుడుతుంది అనటానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. ఎక్కడో అమెరికాలో ఉండే అమ్మాయి మన భీమవరంలో ఉన్న అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసేసుకుంది అంటే కారణం ఏంటి? వీళ్ళ మధ్యలో చాటింగ్ మాటలే కదా, మాటలే కదా ప్రేమను పెంచేయి. అక్కడ అందం ఆస్తి ఏమీ లేవు కదా. ఇదిగో చూడండి, నేను కుక్కర్ పెట్టుకున్నాను. అందులో కాస్తంత పసుపు, ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసి కాస్త మరగనిచ్చి అందులో వంకాయ ముక్కలు వేసి ఉడికించుకోవాలన్నమాట. ఫస్ట్ ఏంటంటే వంకాయ పప్పులా రుబ్బి చేస్తారు, కలగూర్చిన కూర అంటాం అనమాట దాన్ని మేము. మా అమ్మ అయితే చిన్నప్పుడు బాగా చేసేది అనమాట. ఈ లోపల చింతకాయలు కూడా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇక ప్రేమ గురించి మాట్లాడుకుందాం. ఈ లోపలనే ఇక చూడండి, కుక్కర్ అలా ఆవిరి వస్తేనే కానీ విజిల్ పెట్టకూడదు అనమాట. లేదంటే చాలా డేంజర్ అయితే. అలా నేను స్టీమ్ వచ్చాకే పెడతాను. ఇగో 2 సార్లు విజిల్ రానిచ్చేసి ఈ లోపల ఏంటంటే కాస్తంత పచ్చడికి బాణలు పెట్టుకున్నాను అనమాట. పచ్చడి చేసుకున్నాను కదా, కదంతా ఫ్రై చేసేసుకున్నాను దాన్ని అనేసి కొంచెం నేనైతే మస్టర్డ్ ఆయిల్ వేసానండి. వంకాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. వంకాయ పచ్చడి అంటే చాలామందికి తెలీదు, బాగుంటుంది చేసుకోండి. చింతకాయలు అయితే సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కదా. పచ్చిమిరకాయలు వేయించి ఇవన్నీ వేయించేసుకోవాలన్నమాట.
ఇంకా ప్రేమ గురించి మాట్లాడుతూ ఉందాము. ఇంట్లో చాలామంది కూడా ప్రేమగా ప్రేమేస్తారు, అన్నీ కొనుక్కొస్తారు, ఒక యజమాని అన్నీ తెస్తాడు, అది ప్రేమ వల్లే చేస్తారు. కానీ ఆ ప్రేమను ప్రజెంట్ చేయాలి, మాటల్లో కొంత వ్యక్తం చేసుకోవాలి. అలా కాకుండా ఎలా ఉంటుందంటే నేను కష్టపడి వస్తున్నాను అనేసి పిల్లల్ని విసుకోవడం, భార్యని విసుకోవడం వల్ల తెలియకుండానే వాళ్ళకి చిరాకు అనేది వస్తుంది. పూర్వకాలంలో కాదండి, ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పూర్వకాలం అంటే పెద్దలు మనకు భర్తని ఇలా చూసుకోవాలి, పిల్లల్ని ఇలా చూసుకోవాలని నేర్పేవారు. ఇప్పుడు ఏం ఉండట్లేదు కాబట్టి ఉన్నా లేకపోయినా బతికేయగలం అనే ఒక ధైర్యంతో బంధాలను వెంటనే తెంపేసుకుంటున్నారు. కాబట్టి రాగానే కాస్తంత భార్య బిడ్డలకి ప్రేమ చేయించాలి. ఎంత కష్టపడినా లాస్ట్కి పెట్టేది భార్య బిడ్డలకే కదా. మగవాళ్ళు కూడా కొంచెం ఆలోచించి మాటలు అనేది కొంచెం జాగ్రత్తగా వాడుతూ ఉండాలన్నమాట. మాటల వల్ల మనసు ఇరిగిపోతూ ఉంటుంది అనమాట. ఏదో తప్పగా బంధాలను నిలుపుకుంటారు కానీ కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఆడవాళ్ళు కూడా ఎంతో కష్టపడి వచ్చిన మగవాళ్ళని అస్సలు కేర్ చేయరు, నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అతను కూడా ఈ వీళ్ళ నుంచి కూడా వాళ్ళు ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తారు కదా. ఆడవాళ్ళు కూడా కొంచెం ప్రేమగా మాట్లాడటం, కాస్త ఓదార్పునివ్వటం అవి చేయటం వల్ల చాలా మంచిది. ప్రాణం విసికి వాళ్ళు ఎక్కడికైనా వెళ్తే ఆడవాళ్ళ జీవితం ఏమైపోతుంది. కాబట్టి మాటలు అనేవి చాలా పొదుపుగా, చాలా ప్రేమగా వాడుకోగలిగితేనే ఈ బంధాలన్నీ నిలబడతాయి అన్నమాట. నా ఉద్దేశం అయితే ఇదిగోండి, నేనైతే చూడండి వంకాయని కాస్తంత గుజ్జులా చేసుకోవాలన్నమాట. ఉడికిపోయింది అనమాట. గుజ్జులా చేసుకుని అందులో కొంత చింతపండు గుజ్జు కూడా చింతపండు పులుసు వేసేసి బాగా ఉడకనిచ్చేసి తాలింపు చేసేసాను అనమాట. ప్రేమే మనుషుల్ని బ్రతికిస్తుంది అంటాను, డబ్బు కూడా కాదు. ఓకే, డబ్బు ఉండాలి కొంతవరకే, కానీ ప్రేమ మాత్రం మనుషుల్ని బ్రతికిస్తుందండి. ఎందుకంటే అవి ఎలా వస్తుందంటే ప్రేమ మాటల వల్లే. ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్, భార్యాభర్తలే ఉన్నారు, తల్లి బిడ్డ ఉన్నారు. వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చేట ప్రేమగా మాట్లాడే విధానాన్ని బట్టి వాళ్ళ ప్రేమ అనేది పెరుగుతుంది. అంటారు రక్త సంబంధం వల్ల ప్రేమ పెరుగుతుంది అంటారు, కాదు, మాటల వల్లే ప్రేమ పెరుగుతుంది. నేనున్నాను నీకు ధైర్యం, నీకెందుకు అని సపోర్ట్ చేయగల మనసుని ఎవ్వరూ వదులుకోరు కదా. వాళ్ళకి ఏదైనా జరిగినప్పుడు ఏంటంటే అమ్మో వాళ్ళు ఏమైతే నా పరిస్థితి ఏంటి దేవుడా అని ఎన్నో మొక్కులు మొక్కి వాళ్ళని రక్షించుకుంటూ ఉంటారనమాట. నాకు తెలిసిన ఒక ఆవిడ విజయలక్ష్మి గారని యూట్యూబ్లోనే నాకు పరిచయం అయ్యారు. ఆవిడ లైవ్లోకి వస్తారు. ఆవిడ చెప్పారనమాట, వాళ్ళ అబ్బాయి కంటే కిడ్నీ ఇచ్చారంట. అసలు చాలా గ్రేట్ కదా, వాళ్ళ అబ్బాయి కిడ్నీ పడైపోతే ఆవిడ కిడ్నీ ఇచ్చారంట. తల్లి కొడుక్కి పెద్ద కిడ్నీ ఇవ్వటం గొప్ప ఏంటి అనొచ్చు, కాదు. ఈ రోజుల్లో అలా కూడా ఎవ్వరు లేరు. పిల్లల నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే అక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే ఆ తల్లికి విపరీతమైన ప్రేమ అనమాట. ఆ ప్రేమ ఏం చేసిందంటే తన పార్ట్ ఇప్పుడు డబ్బులు ఇస్తారు. డబ్బులు ఇవ్వటానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది ఒక్కొక్కసారి, ఇవ్వబుద్ధి అవ్వదు. మా లైఫ్ ఏంటనే చూసుకుంటారు చాలామంది. కానీ అలాంటిది తన పార్ట్ తీసి భయం లేకుండా బిడ్డకి ఇచ్చిందంటే నిజంగా ప్రేమే కదా అక్కడ. ఆ ప్రేమ, ఆ బిడ్డ పట్ల ప్రేమ అనమాట. అది ప్రేమే మనిషిని బ్రతికిస్తుంది. ఆ ప్రేమలో కొంత మాటల వల్ల వస్తుంది, కొంత త్యాగం వల్ల వస్తుంది అనమాట. కిడ్నీ గురించి చెప్పుకున్నా కదా, నాకు తెలిసిన ఇదిగో చూడండి, నేను బాణలు పెట్టుకుని కాసంత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కాస్తంత ఇంగువ కూడా వేసానండి. వేసి అందులో చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. వంకాయ కూర అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉండండి, చాలా టేస్ట్ ఉంటుంది. అంటే డిఫరెంట్ టేస్ట్ అనమాట. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా చాలా బాగుంటుంది. ముదురు వంకాయలు ఉంటాయి కదా ఒక్కోసారి, అవి కూడా ఇలా చేసుకోవచ్చు, చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఈ లోపల నాకు చట్నీ చల్లారే లోపల నాకు తాలింపు అయిపోయింది, కర్రీ అయిపోయింది అనమాట. చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇంకా ప్రేమ విషయానికి వచ్చేసరికి అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం మాటలు ప్రేమగా మాట్లాడి ఏమైపోతుంది, కాస్తంత డామినేషన్ అనేది మనస్సుని కష్టపెడుతుంది. కష్టపెట్టడంలో ఆ ప్రేమ అనేది చచ్చిపోతూ ఉంటుంది అనమాట. మనసు ఇరిగిపోతుంది అంటారు కదా, ఇరిగిపోతే వాళ్ళు అయితే పోతే పని అన్నట్టు అయిపోతుంది అనమాట. చాలామంది భర్తలు ఏంటంటే భార్య మీద నేను తెచ్చిపెట్టాను, కట్నం తేలేదు, అది ఇది అని హింసించుతానంటారు. వాళ్ళు తెలియకుండానే వాళ్ళకి మార్నింగ్ మార్నింగ్ కాసంత డ్యూటీకి వెళ్ళినప్పుడు ఏమైనా చేసి పెట్టాలనుకో, బయట తినేస్తే తినేనీలే, బయట తినేసేయి అంటారు. అంటే ఆ బయట తినేయటం అంటే నిర్లక్ష్యం ఎందుకు వస్తుందంటే ప్రేమ వల్ల. అదే చక్కగా ప్రేమ చూపిస్తూ ఉంటే అమ్మో నా భర్త ఏమన్నా అయితే బయట తింటే ఆరోగ్యం పాడైపోతుందేమో అన్న ఇదితో చేస్తామా చేయలే, అసలు లేసి వంట చేస్తారా లేదా, అది కొంతవరకు ఇతనిలో కూడా ఉంటుంది. అదే రకంగా భార్య కూడా భర్త మీద ప్రేమ చూపిస్తూ ఉంటే ఆమె కోసం అతను కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చినట్టు పరితపిస్తూ ఉంటాడనమాట. ప్రేమగా మాట్లాడతాడు, నేను నీకున్నాను కదా అని ధైర్యం చెప్తాడనమాట. ఇదిగోనండి నేను పనసకాయ కర్రీ కూడా చేస్తున్నాను. కుక్కర్లోని ఉల్లిపాయలు నూనె వేసి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేయించుకుని ఆ తర్వాత పనసకాయ ముక్కలు కూడా వేసేసి బాగా వేయించుకుని తర్వాత నేను 2 వంకాయలు వేసాను. గ్రేవీనెస్ వస్తుంది అనమాట. కాస్త ఉల్లిపాయలు తక్కువ వేసుకున్నా బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది అనమాట. ఇది మసాలా కర్రీ. ఆ మసాలా మరీ ఎక్కువ వేసేయలేను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అంతే. మసాలా ఎక్కువ వేస్తుంటే మా వారి అదే పడతలేదు ఆయనకి, అందుకని ఏం చేస్తానంటే కాస్త తగ్గించేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వండేసాను అనమాట. ఈ కర్రీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అదే చెప్పాను కదా, ఒక బిడ్డ మీద తల్లికి ఎంత ప్రేమ ఎలా వస్తుంది అంటే తల్లి లాలనగా దగ్గర తీసుకుని ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతూ నాన్న నా కన్నా నా బుజ్జి అంటది. ఆ మాటల్లోనే ప్రేమ పెరుగుతుంది. అదే తల్లి ఆ పిల్లని కొడుతూ తిడుతూ ఉందనుకో ప్రేమ ఏం పెరగదండి. ఈ రోజుల్లో వృద్ధాశ్రమాలు ఎందుకు వచ్చేస్తున్నాయి? ఆ ప్రేమ లోపించే వస్తున్నాయి. వీళ్ళు కూడా చిన్నప్పుడు సరిగ్గా వాళ్ళని సరిగ్గా పట్టించుకోకుండా కొట్టడం తిట్టడం చేస్తూ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా పెద్దయ్యాక వీళ్ళని కూడా అదే రకంగా ట్రీట్ చేస్తారనమాట. ప్రేమ ఉంటే అలా వదులుకోలేరండి, అస్సలు వదలరు. వాళ్ళ వల్ల మంచి మనసుండి మంచిగా మాట్లాడుతూ వాళ్ళ వల్ల ఇప్పుడు కూడా ఏదో రకంగా మనం వాళ్ళ త్యాగాలు చేసే వాళ్ళని ఎవ్వరు వదులుకుంటారు? నిరసించే వాళ్ళని పక్కన పెడతారు, అస్తమాను ఇబ్బంది పెట్టే వాళ్ళని పక్కన పెడతారు. కానీ పెద్దవాళ్ళు కూడా ఇన్ని ఆలోచించుకోవాలన్నమాట. చిన్న ప్రేమ అనేది అప్పటికప్పుడు పుట్టేది కాదు, అది చిన్నప్పటి నుంచి బీజాలు వేసుకుంటూ రావాలన్నమాట. అదే ఇలాగా కొలీగ్స్ ఉన్నారు, లేదంటే ప్రతి ఒక్కళ్ళు చూడండి కాస్త మంచిగా మాట్లాడిన అబ్బాయి చక్కగా మాట్లాడతారు, చక్కగా పలకరిస్తారు అంటారు తప్ప చక్కగా పెడతారు అని అంటారా? ఫస్ట్ మాటల్లోనే చూసారా మనకి ఒక గౌరవం అనేది పెరుగుతుంది అనమాట. బాగా పెట్టేసేసి ఒక్కొక్కళ్ళు చుట్టాలింటికి వెళ్తాం, బాగా పెడతారు, అన్నీ పెడతారు, కానీ మాటలు అనేవి సరిగ్గా ఉండవు, మొహం మార్చుకుని కూర్చుంటారు. వెళ్ళాలనిపిస్తుందా మనకి? అసలు వెళ్ళాలనిపించదు కదా. నాకైతే అసలు వెళ్ళబుద్ధి అవ్వదు వాళ్ళ ఇంటికి, ఎందుకంటే అక్కడ ప్రేమ అనేది లోపిస్తుంది అనమాట. మాటలలో కొంచెం వ్యక్తం చేయాలి, ఒక్కొక్కసారి అవసరమైతే నటించాలి. నటించడం చేత కాదు, నేను అంత ముక్కుసూటిగా ఉంటాను అంటారు చాలామంది, అది కరెక్ట్ కాదు. ఎందుకలా? అవసరం లేదు. ప్రేమ ఒక్కొక్కసారి నటించినా కూడా తీయగానే ఉంటుంది. మీ మనసులో ప్రేమ లేకపోయినా ఒక్కొక్కసారి ప్రేమగా మాట్లాడటం అనేది నేర్చుకుంటే తెలియకుండానే ఆ ప్రేమ వల్ల అవతల వాళ్ళ రియాక్షన్ చూసి నిజంగానే మనం అది నిజంగానే చేయగలుగుతామన్నమాట. రియాలిటీ అనేది వచ్చేస్తుంది అనమాట మాటల్లో, ఆ ప్రేమలోనమాట. ఒక్క మాట మన జీవితాన్ని మార్చేస్తూ ఉంటుంది. ఒక కష్టంలో ఉన్నప్పుడు వెళ్ళి వాళ్ళని ఓదార్చామనుకోండి ప్రేమగా, వాళ్ళు చూడండి ఎంత కరిగిపోయి జీవితాంతం మనల్ని గుర్తుపెట్టుకుంటారనమాట. ఒక మాట చాలండి, మూటే అవసరం లేదు. ఒకసారి అంటారు మూట సాయమా మాట సాయమా అంటారు. నేను అనుకుంటాను మూట సాయం ఓకే, మళ్ళీ తిరిగి ఇవ్వాలి, కానీ మాట సాయం అనేది మాత్రం చాలా గ్రేట్ అంటాను నేను. ఆ ప్రేమ అనేది అది మాటల్లో ఒక ప్రేమని కురిపించాలి. ఫస్ట్ నటించడం అలవాటు చేసుకోండి ప్రేమ, తర్వాత అది నిజంగానే మీరు చేయగలుగుతారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రుల ప్రేమ మాటల్లో వ్యక్తం చేయకపోతే పిల్లలు వేరే వేరే అలవాట్లకి ప్లస్ ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు. అలాగే వేరే వాళ్ళకి కూడా ప్రేమగా ఎవరైనా మాట్లాడారనుకో వాళ్ళతో వాళ్ళు మూవ్ అయిపోతూ ఉంటారనమాట. అలాగే భార్యాభర్తల బంధంలో కూడా ఈ మధ్యకాలంలో చాలామంది ఇవే ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం, ప్రేమగా భార్యని పట్ల కాస్త ప్రేమగా మాట్లాడలేకపోవడం కూడా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. దేవుళ్ళు కూడానండి మనం పూజ చేసేసి అక్కడ కొబ్బరికాయ కొట్టేసి పెట్టేస్తే కాదు, వాళ్ళని కూడా పొగుడుతూ ప్రార్థనలు చేస్తూ ఉంటేనే కదా దేవుడు కూడా వరమిస్తాడు. పుట్టిన ఏమిటి కదా దేవుడు నువ్వు స్తుతించాలి, స్తుతింతే అప్పుడు వచ్చి దేవుడు వరాలు ఇస్తాడు. అంటే దేవుడికే పొగుడుతూ మనల్ని మంచిగా మాట్లాడితేనే వరాలు ఇస్తున్నాడు. అలాంటిది మానవులు మనం ఎంత చెప్పండి, ప్రతి మనసు ఒక ప్రేమను కోరుకోదా? అంటే ప్రేమ అంటే ఇది లవ్, ఒక లవర్స్ మధ్య ఉండే ప్రేమ కాదు ఇది నేను అనేది. అందరి మధ్య ఒకరికొకరు ప్రేమగా మాట్లాడుకోవడం గురించి నేను మాట్లాడుతున్నాను అనమాట.
ప్రేమగా మాట్లాడటం లోపించడం వల్లే ఇప్పుడు చాలామంది వేరే వేరే అలవాట్లకి అలవాటు పడిపోతున్నారు. భర్త ప్రేమగా మాట్లాడితే భార్య పాడవుతుంది. అలాగే భార్య సరిగ్గా భర్తని పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళది కంపేర్ చేసుకుంటూ భర్తని ఇప్పుడు హింసిస్తూ ఉంటే భర్త తెలియకుండానే వేరే ప్రేమలో పడిపోతూ ఉంటారనమాట. అలా కాకుండా రోజు భార్యని పొగుడుతూ ఉండాలి. వంట చేసినప్పుడు కాస్త చిన్న కాంప్లిమెంట్ ఇస్తే ఆ భార్య ఎంతో పొంగిపోతుంది అనమాట. ఒక మంచి కొంచెం పొగడాలి. పొగిడితే తెలియకుండానే వాళ్ళ పట్ల అట్రాక్ట్ అయిపోతాం తెలియకుండానే. అంటే మనలో కూడా ఒక దైవత్వం ఉంది. మనకు కూడా పొగడతలంటే ఇష్టం అనమాట. తిట్టడం అంటే తిట్టితే దేవుడిని తిట్టండి చూద్దాం, వాళ్ళు వెంటనే మనకి రియాక్షన్ ఇచ్చేస్తాడు. అలాగే దేవుడే మనల్ని క్షమించలేకపోతున్నాడు కదా, అలాంటిది మానవులు తిడితే బాధ అనిపించదా? ఒక్క క్షణం ఆలోచిస్తే చాలా ఇదిగా అనిపిస్తుంది, జీవితం నందనవనం అయిపోతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ మగవాళ్ళలో కూడా ఉంటుంది. మగవాళ్ళు కాస్తంత భార్యని ప్రేమగా మాట్లాడగలగాలి. ప్రతి విషయంలో వాళ్ళని రెస్పెక్ట్ ఇస్తూ ఉంటేనే వాళ్ళ ప్రేమ అనేది వాళ్ళు కూడా తిరిగి ఇస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో నేనైతే కర్రీ చేసేసాను. కర్రీ కుక్కర్ తీసేసాను అనమాట. ఇది కాస్తంత ఉడకనివ్వాలన్నమాట. ఈ కబుర్లో పడి మీకు పెరుగు చట్నీ ఎలా చేయాలో చెప్పడం చూశారు కదా, నేను పెరుగు చట్నీ కూడా అలా సింపుల్గా చేసేసుకుంటాను అనమాట. ఈ కూర అయితే ఇదిగో చూడండి, బాగా ఉడకపెట్టుకోవాలండి. మళ్ళీ ఒకసారి ఉడకపెట్టుకుంటే కాస్తంత పులుసులాగా లేకుండా అనమాట బాగుంటుంది, న్యాచురల్గా అనిపిస్తుంది అనమాట. తర్వాత పనసకాయ వచ్చి దాంట్లో చాలా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. పనసకాయని అస్సలు మిస్ అవ్వద్దు, న్యాచురల్ ఫుడ్ అది. ఏంటంటే చాలా అసలు మందులు అవి వెయ్యరు అనమాట. ఇదిగో చూడండి, నేనైతే మొత్తం వంట అంతా అయిపోయిందండి. బ్రౌన్ రైస్ వండేసుకున్నాను, ఇంకా కర్రీ, ఇంకో పచ్చడి, ఇంకో పెరుగు చట్నీ వండి. ఉల్లిపాయలు పచ్చి పచ్చిగా తింటే బాగుంటుంది కదా, పెరుగు చట్నీ కూడా వేసుకునేలాగా వామాకులు వేసుకోవడం వలన కొలెస్ట్రాల్ తగ్గుతుంది అనమాట. ఫ్రెండ్స్, మరి పూర్తి వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదములు. Thanks for watching.